వైఎస్ షర్మిల కొడుకు ఎంగేజ్మెంట్లో ఎదురుపడ్డారట cm jagan. అలాగే నారా చంద్రబాబు నాయుడు వైఎస్ షర్మిల కొడుకు ఎంగేజ్మెంట్లో ఎదురుపడడంతో cm jagan అయితే మరి నారా చంద్రబాబు నాయుడికి ఎదురుపడినట్టుగా తెలుస్తోంది. వైఎస్ షర్మిల కొడుకు ఎంగేజ్మెంట్లో ఎదురుపడడంతో cm jagan అయితే మరి నారా చంద్రబాబు నాయుడికి ఎదురుపడినట్టుగా తెలుస్తోంది. వైఎస్ వైఎస్ షర్మిల కుమారుడు వైఎస్ రాజారెడ్డి నిశ్చితార్థం గోల్కొండ రిసార్ట్లో ఎంతో గ్రాండ్గా జరిగిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మరి చాలామంది ప్రముఖులు రాజకీయానికి సంబంధించి, సినిమా రంగానికి సంబంధించి వెళ్ళి కాబోయే వధూవరుల్ని నిశ్చితార్థ సందర్భంగా ఆశీర్వదించొస్తున్నారు. అయితే వైఎస్ షర్మిల ఆహ్వానం మేరకు చంద్రబాబు నాయుడు కూడా అక్కడికి రాగా cm jagan కూడా ఎదురుపడ్డారు. అప్పుడే cm jagan రిటర్న్ వెళ్తుండగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి మరి అక్కడ చూసారట, ఎదురుపడ్డారట చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడు జగన్కి ఎదురుపడగా ఆయన నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తోంది. మొత్తానికి వైఎస్ షర్మిల ఇప్పుడు జగన్కి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీలో మరి ఏకంగా అధ్యక్షురాలుగా పదవిని చేపట్టేసింది. ఏపీసీసీ అధ్యక్షురాలుగా అయితే ఆమె మారిన సంగతి తెలిసిందే. సో ఏపీపీసీసీ అధ్యక్షురాలుగా ప్రస్తుతం నగర నియోజకవర్గాలకు సంబంధించిన అన్ని జాగ్రత్తలు అయితే చూస్తున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా సెన్సేషన్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషన్గా మారుతోంది. ప్రతి ఒక్క చోట వీటి గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. సో నారా చంద్రబాబు నాయుడు ఎదురుపడడంతో జగన్మోహన్ రెడ్డి అలా షాకింగ్గా వెళ్ళిపోవడంతో మరింత ఈ న్యూస్ అయితే వైరల్ అవుతోంది.